వాళ్ళందరూ కూడా ఐటీడీఏకి ఇలా సోమవారం ఇలా పిఓ గారు ఉంటారు, ఆ పిఓ గారికి వినతి పత్రం ఇద్దామని ఆదివాసీలు, గిరిజనేతర పేదలు ఇలా వస్తా ఉంటే ఆ పసరా పోలీసులు, ఆ వెంకటాపురం పోలీసులు, ఆ ఏటూరు నాగారం వైపు వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు, తాడ్వాయి మండలం పోలీసులు, ఇలా ఈ పోలీసులు అందరూ కూడా ఆదివాసీలని ఐటీడీఏ దగ్గరికి రాకుండా అడ్డుకున్నారు. ఐటీడీఏ ఉన్నది ఆదివాసీల కోసం, ఐటీడీఏ పిఓ గారు ఆదివాసీల కోసం ఉన్నారు. ఇలా సోమవారం నాడు గ్రీవెన్స్ డే, ఇలా దరఖాస్తులు ఇద్దామని వస్తుంటే ఇక్కడ వన్ ఆఫ్ సెవెంటీ ఉంది, ఇక్కడ ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది, ఇక్కడ గిరిజన చట్టాలు ఉన్నాయి. ఈ గిరిజన ప్రాంతంలో ఈ గిరిజన చట్టాలున్న కాడ ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో, అదే విధంగా ఇక్కడ ఈ వన్ ఆఫ్ సెవెంటీ ప్రాంతంలోనే ఆదివాసీలకు హక్కులు లేకపోతే, వినతి పత్రం ఇచ్చే హక్కు లేకపోతే, ప్రదర్శన చేసుకునే హక్కు లేకపోతే ఇంకా వేరే చోట్ల దిక్కేముంటది? మరి మేము అడుగుతున్నాం, గత ప్రభుత్వం ఎన్నో కొన్ని హక్కు పత్రాలు ఇచ్చింది. మేం మేము అడుగుతున్నాం, సీతక్క గారు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఎకరానికైనా హక్కు పత్రం ఇచ్చారా? మేము అడుగుతున్నాం, ఒక్క ఎకరానికి ఏ ఊర్లో ఇచ్చారా చెప్పండి. కొన్ని ఇవ్వకపోతే మేము మిమ్మల్ని తప్పు పట్టట్లే. మరి ఎప్పుడు ఇస్తారు? రెండు వేల పదిహేను లోపల ఇస్తారా? మీరు ఎంపీటీసీ ఎన్నికలకు వస్తున్నారు ఓట్లు అడగటానికి, మీరు జెడ్పీటీసీ ఎన్నికలకు వస్తున్నారు ఓట్లు అడగటానికి. మీరు ఓట్లు అడగటానికి వచ్చే లోపల మీరు హక్కు పత్రం లేని వాళ్ళకి హక్కు పత్రం ఇస్తారా? హక్కు పత్రం ఉన్న వాళ్ళకి రైతు భరోసా ఇస్తారా ఇవ్వరా? అదేవిధంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల. జీవో నెంబర్ ఫార్టీ నైన్ పేరు చెప్పి ఇలా తెలంగాణలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కట్టనీయకుండా ఫారెస్ట్ వాడు అడ్డుకుంటున్నాడు. దాని మీద మీ వైఖరి ఏంటి? బీజేపీకి కాంగ్రెస్ సీతక్క గారి ప్రభుత్వానికి ఏంటి తేడా? మీ ఇద్దరి మధ్య ఏదైనా తేడా ఉందా?
లోపలికి రా, ఐటీడీఏ లోపల రా,
వాడు ఛత్తీస్గఢ్ లో కొడుతున్నాడు, పిచ్చి కొట్టుడు కొడుతున్నాడు, వాడు అక్కడ కాల్పులు జరుపుతున్నారు, వాడు అక్కడ ఆపరేషన్ కగారు అంటున్నారు.
ఐటీడీఏ లోపలికి రా,
మరి మీరు కూడా ఇక్కడ మొదలు పెట్టాలనుకుంటున్నారా? మీరు కూడా ఇక్కడ ఆదివాసీని మీద యుద్ధం చేయాలనుకుంటున్నారా? ఇది దీనికి మేము ఒప్పుకోము.
ఐటీడీఏ లోపల రండి,
మీరు గుర్తు పెట్టుకోండి, మీరు ఆదివాసీల యొక్క భూమి సమస్యను పరిష్కారం చేయండి.
లోపల రండి.
జల్ జంగల్ జమీన్ హమారా అని చెప్పాడు ఆ కొమరం భీం. ఆ కొమరం భీం గారు సమ్మక్క సారక్కలు మన ఆదివాసీల కోసం ప్రాణాలు ఇచ్చారు. మన ఆదివాసీల కోసం రామ్జీ గోండు ప్రాణం ఇచ్చాడు. ఆ ఆదివాసీ అమరవీరుల యొక్క పోరాట స్ఫూర్తితో ఇలా గిరిజనులు అడుగుతా ఉన్నారు, మాకు హక్కు పత్రాలు కావాలి, ఇస్తారా ఇవ్వరా? మాకు మంచినీళ్లు కావాలి, మాకు స్కూల్ కావాలి, మాకు అంగన్వాడీ బడి కావాలి, మాకు అంగన్వాడీ బిల్డింగ్ కావాలి, మాకు మంచినీళ్ల బోర్లు కావాలి, మాకు త్రీ ఫేస్ కరెంటు కావాలి, మాకు సాగులో ఉన్న ప్రతి ఎకరానికి హక్కు పత్రం కావాలి, మాకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలు, ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కళ్ళకి కూడా కావాలి. ఆ రకమైనటువంటి హక్కుల కోసం ఇలా మంగపేట, ఏటూరు నాగారం, తాడువాయి, వెంకటాపురం, వాజేడు, కన్నాయిగూడెం, అదేవిధంగా ఏటూరు నాగారం, గోవిందరావుపేట, ఇలా అనేక మండలాల నుంచి వేలాదిగా మంది ప్రజలు తరలి వచ్చారు. మేము ఈరోజు ఐటీడీఏ పిఓ గారికి ఇలా దరఖాస్తులు ఇవ్వబోతున్నాం. ఆ వచ్చిన ప్రతి దరఖాస్తు కూడా మాకు ఒక దర మాకు ఒక ముట్టినట్టుగా మాకు రసీదు కావాలా, అది ఎప్పుడు పరిష్కారం అవుతుందో చెప్పాలా. ఆ రకంగా ఈ రోజు ఇచ్చిన దరఖాస్తుల మీద మేము ఒక నెల రోజులు టైం ఇస్తాం. నెల రోజుల్లో ఏదో ఒక పరిష్కారం చూపించాలి. నెల రోజుల్లో, రెండు నెలల్లో ఏ పరిష్కారం లభించకపోతే ఇక్కడ ఈ ప్రజలందరూ కూడా హైదరాబాద్ దాకా పాదయాత్ర చేయడానికి రెడీ. రెడీయా కాదా? రెడీనా? హైదరాబాద్ దాకా పాదయాత్ర చేద్దామా? చేద్దాం. ఆ రకంగా ఈ రోజు ఐటీడీఏ ఏటూరు నాగారంలో మనం ఇచ్చిన సమస్యల ఆ పరిష్కారం కాకపోతే రెండు నెలల తర్వాత ఏటూరు నాగారం నుంచి హైదరాబాద్ వరకు కూడా మనందరం పాదయాత్ర వేలాది మందిగా మనం పాదయాత్ర చేద్దాం. మనతో పాటు భద్రాద్రి జిల్లా వాళ్ళు, అదేవిధంగా ఇన్ని మిగతా జిల్లాల వాళ్ళందరూ కూడా మనతో కలిసి వస్తారు. ఆదిలాబాద్ జిల్లా, కొమరంభీం జిల్లా, నిర్మల్ జిల్లా, ఆ మంచిర్యాల జిల్లా, భూపాలపల్లి జిల్లా, అన్ని జిల్లాల్లో ఉన్న ఆదివాసీలందరూ కూడా చలో హైదరాబాద్ అని చెప్పి వేలాది మందిగా మనం పాదయాత్రగా పోదాం. ఆ రకంగా మన సమస్యలు పరిష్కారం చేసుకుందాం. ఈ ప్రభుత్వానికి మనం రెండు నెలలు టైం ఇద్దాం. ఈ రెండు నెలల్లో మన సమస్యలు పరిష్కారం కాకపోతే దండయాత్రే, దండయాత్ర, ఆదివాసీల దండయాత్ర.
ఐక్యత, ఐక్యత, ఐక్యత.
మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, జల్ జంగల్ జమీన్ అమీర్ హై, జల్ జంగల్ జమీన్ హమారా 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 పై, సమ్మక్క సారక్క అమర్ రహే, సమ్మక్క సారక్క అమర్ రహే, కొమరం భీం అమర్ రహే, కొమరం భీం అమర్ రహే, రామ్జీ గోండ్ అమర్ రహే, సోయం గంగులు అమర్ రహే, ఆదివాసీ అమరవీరులు అమర్ రహే.